अमलकनकवर्णं प्रज्वलत्पावकाक्षम् अञ्जनासु प्रजावीरपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ हरिशार्दूल कर्तव्यं दैवमाह्निकम्।
Suman TV ప్రేక్షకులకి నమస్తే. వందేళ్ల ఆలయం సనాతన వైభవానికి స్వాగతం. ఈరోజు మనం కర్మన్ ఘాట్కి వచ్చినాం. కర్మన్ ఘాట్ అనగానే అందరికీ తెలుసు కదా, ఆ హనుమంతుని గుడే యాదికొస్తుంది. అసలు నిజంగా దేవుడు ఉన్నాడు, దేవుడు ఆయన గుడిని ఆయన్నే కాపాడుకున్నాడు, సంతాన దేవుడు అంటే నమ్ముతారా? నమ్మాల్సిందే. ఎందుకంటే వేలాది భక్తులకి ఇక్కడ స్వామి సంతాన భాగ్యాన్ని ఇచ్చిండు. అంతేకాకుండా ఆయన గుడిని ఆయన్నే రక్షించుకున్నాడు. అవును, ఆ కథ అంతా నేను చెప్తా, బట్ దానికన్నా ముందు మనం ఒకసారి లోపలికి పోదాము, ఆ స్వామిని దర్శించుకుందాము, తర్వాత ఆ చరిత్ర తెలుసుకుందాం. రండి.
श्रीरामदिव्यचरितामृतस्वादलोला श्रीरामकिङ्करगुणाकर दीनबन्धो श्रीरामभक्त जगदेकमहोग्रशौर्य श्रीवीरधीर हनुमन्तव सुप्रभातम्। सुग्रीवमित्रकविशेखर पुण्यमूर्ते।
ఎంత పెద్దగా ఉందో గుడి అసలు. ఇది ఒక గుట్ట, ఒక అడవి, అలాంటి ప్రాంతం ఈరోజు ఇంత పెద్ద గుడిగా మనకు కనబడుతుంది అంటే ఎవరి గొప్పతనం, ఈ ముచ్చట కూడా తెలుసుకోవాలి మనం. అంతేకాకుండా గుడి చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత పాతదో. నా వెనకాల అది చూసి ఆ కన్స్ట్రక్షన్ ఎట్లుందో. ఇది చార్మినార్ కూడా కట్టకన్నా ముందు, అంటే చాలా చాలా సంవత్సరాలు, వందల ఏండ్ల ముందు ఈ యొక్క గుడిని కట్టడం జరిగింది. ఈ గుడి కట్టడం చూడండి ఒకసారి, అది ఎంత పాతదంటే అసలు హైదరాబాద్ అనే ఒక నగరము నిర్మించక ముందు నుంచి ఉన్న వందల ఏళ్ల చరిత్ర కలిగిన గుడి ఈ గుడి. అంతేకాకుండా ఇక్కడ ఆంజనేయ స్వామి ధ్యాన ముద్రలు ఉంటాడనమాట. మామూలుగానే ఆయన నిత్యము శ్రీరామ జపము, శ్రీరామనామము చేస్తూనే ఉంటాడు. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా కూర్చొని ఆ రాముణ్ణి జపించుకుంటా ఉంటాడు. మీ అందరికీ తెలుసు కదా, విష్ణుమూర్తి రాముడైతే ఆంజనేయ స్వామి ఈశ్వరుడు అంటే శివుడు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎప్పుడూ కూడా చాలా అందంగా ఉండేది. మన హిస్టరీ మొత్తం చూసుకున్నా కూడా మన ఏదైతే పురాణ కథలు ఇవన్నీ ఉన్నాయో వాటన్నిట్లో కూడా ఈయనని ఆయన పూజిస్తాడు, ఆయనని ఈయన పూజిస్తాడు. అదే మన యొక్క గొప్పతనం, అంతే కదా. అందుకోసమే పెద్దలు అంటారు మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి అని. అట్లా కాబట్టి ఈ గుడి యొక్క గొప్పతనంలా భాగంగా ముఖ్యంగా చాలామంది సంతానం లేనోళ్ళు, అంటే ఎన్నో సంవత్సరాలుగా పెళ్ళిళ్ళయ్యి పిల్లలు పుట్టక ఏవో దోషాలు ఉన్నోళ్ళు ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఆ స్వామిని మనస్ఫూర్తిగా నాకు సంతానం కావాలి అని మొక్కుకొని ఒక ముడుపు కట్టిపోతే చాలు, ఆ స్వామి ఇట్లా తీర్చేస్తాడంట కోరికలు.
బుద్ధి ప్రదాయక శ్రీ హనుమాన్, జల సంధాయక జై హనుమాన్, భాగ్య ప్రదాత శ్రీ హనుమాన్.
సిటీలో ఎవ్వరు ఏ మూలకి బండ్లు కొనుక్కున్నా, కార్లు కొనుక్కున్నా, ఏం కొనుక్కున్నా కానీ ఈ స్వామి దగ్గరికి పూజకు తీసుకొస్తారు. మీకు తెలుసు కదా, సిటీలో తాడ్బండ్ ఆంజనేయ స్వామి గుడికి పోయినాం చూసిరా మనం, ఆడికి కూడా ఇట్లనే ఆంజనేయ స్వామి దగ్గర బండ్ల పూజ చేపిస్తారు. ఈడ కూడా అదే రేంజ్లో చాలామంది బండ్లు పట్టుకొని వచ్చి పూజలు చేయించుకుంటారు. కొత్త బండి అయినా సరే పాత బండి అయినా సరే స్వామి దగ్గరికి వచ్చి బండి పూజ చేయించుకుంటే అభయం ఇచ్చే స్వామి కదా, అందుకోసమే ఆయన దగ్గరకు వచ్చి పూజ చేయించుకొని పోయిన తర్వాతనే నడుపుకుంటారు అన్నట్టు. అది పద్ధతి. చూసిండ్రా, మనకి మనం తిరిగే ఈ పాత గుళ్ళు ఏవైతే ఉంటాయో ఆ గుళ్ళన్నిట్లల్లో కూడా ఇలాంటి పిల్లర్స్నే చూస్తుంటాం మనం. అంటే ఇవన్నీ కూడా రాయి పిల్లర్లు, ఏదో కలర్ అంతా ఒకలా ఉండాలని తర్వాత కలర్ వేసారే తప్పితే ఇది కానీ ఇప్పుడు మెయిన్గా మనం లోపలికి పోతున్న అసలు గుడి ఏదైతే మండపం ఉన్నదో ఈ గర్భగుడి కానీ ఇదంతా కూడా మొత్తం రాయే, కంప్లీట్గా రాళ్లతోని కట్టిన గుడి. దాని తర్వాత చుట్టుముట్టు ఏదైతే ఎక్స్టెన్షన్ ఉందో అది మాత్రం తర్వాత తర్వాత కట్టారు.
కిణి మదహర శ్రీ హనుమాన్, లంకా విదాహక జై హనుమాన్, సంకటమోచక శ్రీ హనుమాన్.
నా వెనకాల కనబడుతున్నది ప్రధాన ఆలయం అన్నట్టు. అయితే ఆ దేవాలయం లోపలికి పోయే ముందు, ఆ గర్భగుడి లోపలికి పోయే ముందు ఈ చుట్టుముట్టు కూడా మిగతా దేవుళ్ళకి ప్రతిష్ట జరిగింది, పూజలు జరుగుతున్నాయి, అభిషేకాలు జరుగుతున్నాయి, చాలా వైభవంగా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది. ఈ రావి చెట్టు కూడా చాలా స్పెషల్, చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా పాత చెట్టు, ఎన్నో ఏండ్లు ఉన్న చెట్టు. దాని కింద వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి. అంతేకాకుండా చాలామంది ఇక్కడ భక్తులు ఇట్లా తెలుసు కదా మీకు, దారం చుట్టి వాళ్ళ కోరికని వాళ్ళ మొక్కుని మొక్కుకుంటూ ఇట్లా సుట్లు తిరుగుతారు దీని చుట్టూ చాలామంది కూడా. సో నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎప్పుడైనా కానీ రావి చెట్టుని కానీ యాప చెట్టుని కానీ మేడి చెట్టుని కానీ ముట్టుకుంటే శనివారం రోజు మాత్రమే ముట్టుకోవాలి. కాబట్టి ముట్టుకోకుంటే ఇప్పుడు మొక్కుంటే తిరిగేద్దాం మనం.
శ్రిత సేవిత పద శ్రీ హనుమాన్, జిత రావణ మద జై హనుమాన్, సజ్జన రక్షక శ్రీ హనుమాన్, దుర్జన రక్షక జై హనుమాన్, శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై.
ఈ చెట్టు తర్వాత ఎదురుగానే శ్రీ జగన్నాథ స్వామి గుడి ఉన్నది. ఇది కూడా చాలా పాతది. అయితే ఇక్కడ పూరిలో ఎట్లయితే జగన్నాథ స్వామి కనబడతాడో సేమ్ అదే విగ్రహాలు ఈడ స్వామికి కనిపిస్తున్నాయి అనమాట. సో స్వామితో పాటు మీకు తెలుసు కదా, పూరి జగన్నాథ స్వామి అనగానే ఆ జగన్నాథుడితో పాటు బలరాముడు, సుభద్రాదేవి కూడా ఇక్కడ ఉంటారు. కాబట్టి వాళ్ళని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. రండి.
జయ జనార్దన రాధికాపతే నందనందన రుక్మిణీపతే జయ జనార్దన.
చూసారు కదా, ఆ స్వామి దర్శనం అయిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి మనం ఇట్లా తిరిగి ఇట్లా పోవాలి. గుడి చాలా పెద్దగా ఉంటుంది. అయితే ఇదంతా కూడా పాత కట్టడం కాబట్టి కంప్లీట్గా ఎక్కడ కూడా సిమెంటు గిమెంటు ఏం లేకుండా రాళ్ళు ఒకదాని మీద ఒకటి కూసబెట్టి దానికి ఒక స్ట్రక్చర్ ఇచ్చి తయారు చేసింది. ఇంకోటి ఏంటంటే పాత గుళ్ళల్లో హైట్ తక్కువ ఉంటుంది, మీరు బాగా గమనిస్తే ఈ హైట్ కూడా చాలా కిందికి ఉంటుంది. ఇదే కాకుండా గర్భగుళ్ళకి అంటే స్వామి దగ్గరికి పోయే ఏదైతే ద్వారం ఉంటుందో అది కూడా హైట్లో చాలా చిన్నగా పొట్టిగా ఉంటుంది. ఎందుకు అంటే స్వామి దగ్గర పోయేటప్పుడు మనం తలంచుకొని పోవాలని, తలెత్తుకొని కాకుండా తలంచుకొని లోపలికి ఆ స్వామిని చూడనికి పోవాలని చెప్పేసి గుళ్ళన్నీ కూడా అప్పట్లో అట్లా డిజైన్ చేసేటోళ్ళు. ఇంకా చూసారు కదా, ఈ మండపం కూడా కంప్లీట్గా రాయితోనే, అంటే అప్పట్లోనే చాలా పెద్ద గుడి ఇది. దీన్ని తర్వాత విస్తరింపజేసినప్పటికీ చాలా పెద్దగా కట్టినప్పటికీ ఏదైతే అప్పుడు కట్టింది ఉందో అదే చాలా పెద్దగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. దీనికి మించి ఇప్పుడు సైజు పెరిగిందన్నమాట. ఇంకా ఇప్పుడు మనము ఆ ధ్యాన ఆంజనేయ స్వామినే దర్శించుకొని పోతున్నాము. ఇగో ఇప్పుడు మనం ఇట్లా ఆన్ ఒక రౌండ్ కొట్టేసి ఇప్పుడు గర్భగుడిలోకి పోతున్నాము, అంటే ఆ స్వామిని చూసేటందుకు. బట్ దానికన్నా ముందు ఇక్కడ ఒక బావి ఉన్నది చూడండి, చాలా పాతది ఇది. ఓఫో అసలు మస్తు నీళ్ళు ఉన్నాయి తెలుసా ఇంట్లో. ఈ రోజులల్లో బావిలల్లో నీళ్ళు అంటే చాలా తక్కువ, ఇంట్లో నీళ్ళు అంటే ఊరుతూ ఉంటాయట. ఒకప్పుడు ఈ చుట్టుపక్కల ఊర్లన్నిటికీ కూడా కేవలం ఈ బాయే నీళ్లు సప్లై చేసేదంట. మొత్తం ఎంతమంది ఉంటే జనాభా అంతమంది ఈ బావిలకి వెళ్ళి నీళ్ళు తీసుకుపోయేటోళ్ళట. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం వీళ్ళందరూ కాయిన్స్ వేసేసి మొక్కుకుంటున్నట్టున్నారు. మొత్తం అన్ని మస్తు పైసలు ఉన్నాయి లోపల, ఆ కొనాకి ఈ కొనాకి పోయి పడ్డాయి. కానీ నీళ్ళు కూడా చాలా మంచిగా తెల్లగా ఉన్నాయి. చాలా పెద్ద పుణ్యక్షేత్రంగా మారిపోయింది ఈ గుడి తెలుసా. ఎందుకంటే మనకి ఎట్లయితే తిరుపతిలో అట్లాంటి జాగాలల్లో మంచి లడ్డు చేస్తుంటే వాసన వస్తుంటుంది కదా, అట్లాంటి వాసన వస్తుంది. ఇక్కడ లడ్డు చేస్తున్నట్టున్నారు లోపల. అంతేకాకుండా ఆ స్వామి ఇక్కడ ఎట్లా వెలిసిండు, ఇది అసలు కథ. అయితే ఇక్కడ స్వామి ధ్యానాంజనేయ రూపంలో వెలిసిండు అనమాట. అంటే ధ్యానం చేసుకుంటా అట్లా కూర్చొని ఉన్నట్టుగా వెలిసిండు అనమాట. అయితే ఆ స్వామిని చూడ్డం కన్నా ముందు ఫస్ట్ లోపలికి పోయి ఆ గుడి చూస్తూ ఆ స్వామి యొక్క చరిత్ర గురించి చెప్పుకుందాం.
పావన చరిత హనుమంత.
ఇగో ఇది మెయిన్ గుడి. అంటే మొట్టమొదట చెప్పినా కదా, హైదరాబాద్ కూడా నిర్మించక ముందు కట్టిన గుడి. అయితే ఈ గుడిలో కూడా లోపలికి ఫస్ట్ ఎంటర్ కాగానే మీ అందరికీ తెలిసిందే కదా, ఫస్ట్ వినాయకుడిని మొక్కోవాలి. కాబట్టి ఇక్కడ ఆ వినాయకుడు ఉన్నాడు. వినాయకుడిని మొక్కుకొని తర్వాత ఆ స్వామిని చూసేటందుకు పోదాం.
తొలి దైవంగా వెలసిన దేవ తొలి పూజలని అందే గణపతి. విజయములను అందించే దేవ పాహి మాం రక్ష మాం పావన గణపతి. సిద్ధిని బుద్ధిని కూర్చే దేవా సురాధ్యక్ష
చూసారు కదా, వినాయకుడి దర్శనం అయితే అయిపోయింది. ఫస్ట్ వినాయకుడి దర్శనం చేసుకోకపోతే మనం ఏడికి పోయినా కూడా ఏం లాభం చెప్పరు, అందుకోసమే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వినాయకుడికి కూడా ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటిది అని అంటే వినాయకుడి తొండము ఆయన కుడి కుడి చేయి దిక్కు తిరిగి ఉన్నది, రైట్? అంటే మామూలుగా అయితే చాలా విగ్రహాలకి లెఫ్ట్ సైడ్కి ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం కుడి చేయి దిక్కు ఉన్నది అన్నట్టు. ఇట్లుంటే ఇట్లా కోరుకున్న కోరిక ఎమ్మటే తీర్చేస్తాడు అన్నట్టు. అంటే కార్యసిద్ధి అంటే మనం ఏదనుకుంటే అది ఎమ్మటే ఇట్లా తీర్చేసే దేవుడే ఈ వినాయకుడు. కాబట్టి ఇక్కడ ఈ వినాయకుడికి కూడా స్పెషాలిటీ ఉంది కాబట్టి చాలామంది ఫస్ట్ వచ్చి ఇక్కడ వినాయకుడిని మొక్కోవడము, దాని తర్వాత ఆంజనేయ స్వామి దగ్గర పోవడం జరుగుతుంది. మనం ఇప్పుడు దర్శనం చేసుకున్నారు కదా మీరు కూడా, ఇప్పుడు లోపల పోదాం పారి.
సంధించే దేవా పాహి మాం రక్ష మాం పావన.
లోపల ఆరతి అవుతున్నట్టున్నది, గనగన గంటలు వినబడుతున్నాయి చూసిరా. ఇక తర్వాత మనం అక్కడ ఆ స్వామిని దర్శించుకున్న తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ వినాయకుడికి సంకష్ట చతుర్దశి అవుతుంది కదా ప్రతి నెల ఒకసారి, అప్పుడు కంపల్సరీ ఇక్కడ చాలా అంటే చాలా ఘనంగా పూజలు జరుగుతాయంట. ఎటువంటి కోరిక గట్టిగా కోరుకున్నా ఎమ్మటే తీరుతుందట. ఇక ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ ధ్యానాంజనేయ స్వామి ఎప్పుడు వెలిసిండు అంటే ఎప్పుడో వెలిసిండు, కానీ మనకి చాలా లేటుగా తెలిసింది. అది అది ఎప్పుడు జరిగింది అనే విషయము ఇక్కడ చిన్నగా ఒక చిన్న బోర్డు పైన పెట్టారు, అక్కడ నుంచే మొదలు పెడదాం మనం. పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలోనట కాకతీయ రాజు రెండో ప్రతాపరుద్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన సైన్యం మొత్తం వేసుకొని వేటకని చెప్పేసి వచ్చిండంట. అప్పుడు ఇక్కడ దీన్ని లక్ష్మణగూడెం అనేటోళ్ళంట. ఈ జాగాని మొత్తం కూడా లక్ష్మణగూడెం అని పిలిచేటోళ్ళు. సో ఈ అరణ్య ప్రాంతంలోకి ఆయన ఆయన సైన్యాన్ని వేసుకొని అట్లా అని ఒకసారి వేటకు వచ్చిండట. అట్లా వేటకు వచ్చినప్పుడు కొంచెం సేపు అలసిపోయి ఇక్కడ ఒక గుట్టలాగా ఇట్లా కుండలాగా ఉంటే దాని మీద అట్లా అలసిపోయి అట్లా ఒరిగిండంట. జర్రసేపు అట్లా కన్నిట్లా జర్ర వాలుద్దామని చెప్పేసి అట్లా ఒరిగిండట. ఒరగంగానే లే నాయనా ఇంకా అని చెప్పి ఒక సౌండ్ వినిపించిందంట. వెంటనే ఎవరో పిలిచిరు నన్ను అని చెప్పేసి టక్కున లేచి మొత్తం అసలు ఎక్కడి నుంచి సౌండ్ వచ్చిందని ఎతుకుతూ ఎతుకుతా ఉన్నాడంట ఆయన. అట్లా ఎతకడంతో ఒక దగ్గర ఒక చెట్టు తొర్రల హనుమంతుని విగ్రహం కనబడ్డదంట. అక్కడ ఆ హనుమంతుడు ధ్యాన ముద్రల, అంటే ఆయన ధ్యానం చేస్తూ ధ్యాన ముద్రల హనుమంతుడు కనిపించిండంట. అట్లా దర్శనమిచ్చిన స్వామికి ఆయనకి తోచినన్ని పూజలు చేసుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని అక్కడి నుంచి వెళ్ళి ఆ ప్రతాపరుద్రుడు వాళ్ళ భవనానికి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత రాత్రి ఆయన నిద్రపోయిన తర్వాత ఆంజనేయ స్వామి కలలు కనిపించిండంట. దానికి సంబంధించిన చిత్రం కూడా ఇక్కడ వేసారు, దాని స్టోరీ కూడా కింద రాసిండ్రు. సో కలల ఆంజనేయ స్వామి కలి కనిపించి ఇక్కడ నేనున్నా, కానీ నేనున్నా అని భక్తులకి తెలియలేదు, కాబట్టి నువ్వు నాకు ఒక గుడి కట్టు, భక్తులందరూ నన్ను చూసేలాగా సదుపాయాలు పెట్టు, కాబట్టి అందరు వచ్చి నన్ను దర్శించుకోగలుగుతారు అని చెప్పేసి ఆ రెండో ప్రతాపరుద్రుడికి ఆయన ఆదేశాన్ని ఇచ్చిండు అనమాట. అప్పుడు వెంటనే మొత్తం ఊరు అందరినీ కూడా తీసుకొచ్చి ఆ రాజు అక్కడంతా కూడా గుడి కట్టడానికి కావాల్సిన ఇదంతా కూడా రెడీ చేసుకొని అద్భుతంగా గుడి కట్టడం జరిగింది. దాని తర్వాత దాని తర్వాత ఏం జరిగింది అని అంటే అప్పటి గోల్కొండ రాజైన ఔరంగజేబ్, అది పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబు ఏం చేసిండంటే అప్పుడు మొత్తం మీకు తెలుసు కదా, మొత్తం మొహమ్మదీ రాజులు కాబట్టి నవాబులు కాబట్టి వాళ్ళు గుళ్ళ పైన దండయాత్ర చేసేటోళ్ళు, గుళ్ళన్నీ ధ్వంసం చేసేటోళ్ళు, విగ్రహాలు ధ్వంసం చేసేటోళ్ళు. అట్లా దండయాత్ర చేయనీకని చెప్పి పోయిర్రు. ఆ దండయాత్ర భాగంలో ఈ గుడికి కూడా వచ్చిర్రు అనమాట. ఈ గుడికి కూడా వచ్చినప్పుడు ఆ సైన్యం మొత్తం వచ్చి ఈ గుడిని ధ్వంసం చేయనీకి ట్రై చేసినప్పుడు వాళ్ళతోని కాలేదు. చూసారు కదా, వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయారే తప్పితే వాళ్ళతో కాలేదు. మొత్తం జనాలందరినీ కొట్టిండ్రు, ఈ విగ్రహాలు పిల్లర్స్ ఇవన్నీ కూడా వలగొట్టిర్రు, కానీ వాళ్ళకి అది కాని పని అయిపోయింది. అప్పుడు ఇది ఎట్లా సాధ్యం కాదు, అసలు అట్లెట్లా ఈ గుడిని ధ్వంసం చేయలేకపోతుర్రు నా సైన్యము అని చెప్పేసి ఆ యొక్క ఎవరైతే ఔరంగజేబు ఉన్నాడో అప్పటి రాజు ఆయన్ని గుడికి వచ్చిండు అనమాట. ఆయనే గుడికి వచ్చి ఆయన వీరత్వాన్ని చూపిద్దామని చెప్పేసి ఆయన్నే పలగొట్టేస్తా అని చెప్పేసి ఫుల్ కాన్ఫిడెంట్గా వచ్చిండు. కానీ అప్పుడు ఏమైంది అని అంటే పలగొట్టడానికి లోపలికి వస్తున్న సమయంలో వెంటనే ఆయనకి ఆంజనేయ స్వామి యొక్క సౌండ్ వినబడ్డదట. ఏమని తెలుసా? ఏ రాజన్ అగర్ తుమార్కో ఏ మందిర్ తోడ్నా హే తో తుమారా మన్ గట్ కర్లో అని చెప్పేసి వినిపించిందంట. ఆ సౌండ్ ఎప్పుడైతే వినిపించిందో, వినిపించగానే వెనకకి తిరిగి చూస్తే ఆంజనేయ స్వామి భారీ రూపంలా కనిపించిండట. ఇగో అదే ఇక్కడ కనిపిస్తున్న బొమ్మ చూసారు కదా. సో ఆంజనేయ స్వామి రూపము అంత పెద్దగా, అంటే ఒక ఒక పెద్ద మర్రి చెట్టు కన్నా కూడా పెద్ద రూపంలో ఆంజనేయ స్వామి దర్శనమిచ్చిండు అనమాట ఆయనకి. ఆ విగ్రహాన్ని చూడంగానే, ఆ ఆ బాడీని, ఆ స్ట్రక్చర్ని చూడంగానే, ఆ బాస్ని చూడంగానే ఇమ్మీడియట్గా ఆయన భయపడిపోయి ఔరంగజేబ్ పారిపోయిండంట. అయితే ఇక్కడ ఇంకో విషయం మాట్లాడుకోవాలి, ఏంది అని అంటే ఏదైతే సౌండ్ వినిపించిందో ఔరంగజేబ్కి, ఆ సౌండ్ ఏందో నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తా. అక్కడనే మీకు ఈ ప్రాంతానికి ఈ స్థలానికి పేరెట్లొచ్చిందో మీకు అర్థమైపోతుంది. అదే ఒక్కసారి ఆయన లోపలికి వచ్చి ధ్వంసం చేయాలని చెప్పేసి ఆయన యొక్క పనిని మొదలు పెట్టడానికి ముందు, హే రాజన్ అగర్ ఏ మందిర్ కో తోడ్నా హే తో తుమారా మన్ గట్ కర్లో, అంటే దీనికి పేరు అక్కడి నుంచి వచ్చింది కర్మన్ ఘాట్ అని చెప్పి. అంటే తుమారా మన్ గట్ కర్లో అని ఉంది కదా, అంటే ఆ గుండెని రాయి చేసుకో అని ఏదైతే సౌండ్ వినిపించిందో అది మెల్లమెల్లగా వాడుక భాషలో మెల్లమెల్లగా జనాలు దాన్ని కర్మన్ ఘాట్ కింద మార్చారు అనమాట. అందుకే ఈరోజు ఇది కర్మన్ ఘాట్ హనుమంతుడి గుడిగా వెలిసిందనమాట. ఇక చూసారు కదా, ఇప్పుడు లోపల ఏదైతే మూర్తి ఉందో ఆ స్వామి ఏ విధంగా అయితే వెలిసిండో అదే ఫోటో ఇక్కడ కనబడుతుంది. ఆయన మంచి ధ్యాన ముద్రలు ఉంటాడు, అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడికి చాలా మంది సంతానం కోసం వచ్చి మొక్కుకునేటోళ్ళు ఉంటారు. ఆ సంతానం లేని వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా పెళ్ళయ్యి ఎన్నో బాధలు, ఎన్నో రకరకాలుగా హింసలు పడేటోళ్ళు, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, గర్భాశయానికి సంబంధించిన ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైనా సరే ఇక్కడికి వచ్చి ఆ స్వామిని మొక్కుకొని ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకొని నా కోరిక తీరుతుందన్న నమ్మకంతో ఒక మంచి ముడుపు కట్టేసి పోతారన్నమాట. ఆ ముడుపులు కూడా నేను చూపిస్తా, బట్ దానికన్నా ముందు ఈ కథ అయిన తర్వాత వెంటనే పోయి ఆ స్వామి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇప్పుడు పోదాం.
శ్రీరామదూత శ్రీ హనుమాన్ శ్రిత పారిజాత జై హనుమాన్ చిన్మయ రూపా శ్రీ హనుమాన్ చింతిత వరద జై హనుమాన్ శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై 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 శ్రీ హనుమాన్ శ్రీరామ భక్త శ్రీ హనుమాన్ శ్రీ ఆంజనేయ జై హనుమాన్. అంజని తనయా శ్రీ హనుమాన్ అతులిత గుణగణ జై హనుమాన్ అనిల పుత్రకా శ్రీ హనుమాన్ అమిత పరాక్రమ జై హనుమాన్ శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై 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 శ్రీ హనుమాన్ శ్రీరామ భక్త శ్రీ హనుమాన్ శ్రీ ఆంజనేయ జై హనుమాన్.
బుద్ధి ప్రదాయక శ్రీ హనుమాన్, జల సంధాయక జై హనుమాన్.
ఆ స్వామిని ఒక్కసారి మంచిగా చూడుండ్రి. విగ్రహము ఎంత పెద్దగా ఉందో, భారీ విగ్రహము, మంచిగా నిండు మొహము, ఆ మొహానికి చుట్టూ కూడా వెండితోని మంచిగా చేయించిన ఇట్లా కిరీటము, అది ఫేస్ అంతా కూడా అంటే మామూలుగా ఆ స్వామి యొక్క మొహం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా తీర్చిదిద్దిండ్రు. తర్వాత కింద బాడీ కూడా చూడుండ్రి, అసలు ఎంత మస్కులరో, ఎంత హ్యూజ్ బాడీయో, మొత్తం వెండి కవచం తొడిగించిండ్రు. ఆ బాడీకి కూడా చాలా భారీ శరీరం అని ఇక్కడ ఎంత మంచిగా కనిపిస్తుంది.
దైత్య విదారా జై హనుమాన్, భూతాంతక హే శ్రీ హనుమాన్.
మరి ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయింది. దర్శనం తర్వాత నిత్యం ఇక్కడ ప్రతి క్షణం పూజ చేసుకుంటా ఆ స్వామి సేవల నిత్యం కొలువై ఉన్న ఇక్కడ పంతులు గారితో మాట్లాడదాం. ఆయన పాల శంకర్ శర్మ గారు. స్వామి నమస్తే.
ఆశీర్వాదం.
ఎప్పటి నుంచి మీరు ఇక్కడ చేస్తున్నారు స్వామికి సేవలు?
మేము ఇక్కడ ఇంచుమించు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి
ఎనభై ఎనిమిది నుంచి స్వామి సేవలు ఉన్నారు.
సేవలో ఉన్నాం.
అంటే తప్పకుండా ఆ స్వామి మీకు ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలుగా మీరు ఇక్కడ స్వామి సేవలు ఉన్నారు అంటే ఆ స్వామి తప్పకుండా మీకు ఎప్పుడో దర్శనం ఇచ్చే ఉండాలి.
ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు
మీకు ఎప్పుడైనా ఆ అనుభూతి కలిగిందా? ఎప్పుడైనా?
కలిగింది. ఎందుకంటే స్వామివారి సన్నిధిలో నిత్యం ఉంటాము కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో అంటే ఉదయాన్నే సూర్యోదయంలోపే వచ్చి స్వామివారికి సేవ చేసుకుంటాము కాబట్టి, భక్తి శ్రద్ధలతో చేసుకుంటాము కాబట్టి, స్వయంభువు కాబట్టి స్వామివారు మాకు చాలా అనుభూతులు ఉన్నాయి. భక్తితో నిష్ఠతో చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా మాకు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కానివ్వండి, మా సొంతంగా మాకు ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి ఎన్నో సంవత్సరాలుగా. అయినా ఉదయం లేవ లేవడంతో మనకెన్నో తలనొప్పులు కానివ్వండి, లేకుంటే శారీరక బాధలు, బీపీ, షుగర్లు ఇటువంటి ఏమున్నా సరే స్నానం చేసి తల స్నానం చేసి ఇక్కడికి స్వామివారి సేవలో నిమగ్నమైన వెంటనే అవన్నీ కూడా మాయమైపోతాయి. అంటే ఆ బీపీ కానీ షుగర్లు కానివ్వండి, ఇతరత్ర శారీరక బాధలన్నీ కూడా దూరమైపోతాయి. స్వామివారి సేవలో ఆనందంగా స్వామివారికి భక్తి శ్రద్ధలతో స్వామివారిని చేసుకుంటాము, సేవ చేసుకుంటాము, స్వామివారికి అభిషేకం చేసుకుంటాము
మరి ఇక్కడ స్వామి ఓకే, ప్రతిరోజు అభిషేకం జరుగుతుందా?
ప్రతిరోజు. ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామివారికి ఇష్టం ఏంటంటే సింధూరం, సింధూర లేపనం, సింధూరంతో అభిషేకం. అదేవిధంగా కేవలం సింధూరంతో కాకుండా స్వామివారికి మొదటగా శుద్ధోదకంతో అంటే నీళ్లతో, తర్వాత పంచామృతం అంటే పంచామృతం అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర మొదలగు పదార్థాలతో స్వామివారికి అభిషేకించి ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి సింధూరము అంటే దాని లేపనము అంటే స్వామివారికి సమర్పించడము, సింధూరం సమర్పించడము. అదేవిధంగా స్వామివారికి ఇష్టమైనటువంటి ఆకుపూజ కూడా నిత్యము జరగటము. ఆ తర్వాత స్వామివారికి బాలభోగము, మంత్రపుష్పము, అష్టోత్తరము, ఆ విధంగా తీర్థప్రసాద గోష్ఠి ప్రతిరోజు కూడా మూడు వందల అరవై రోజులు ఇక్కడ ఎక్కడా లేని విధంగా స్వామివారికి విశేషంగా బ్రాహ్మీ ముహూర్తంలో సుప్రభాత సహిత అభిషేకం జరుగుతుంది.
ఓకే.
అంటే స్వామివారికి ఆంజనేయ స్వామికి శనివారం మంగళవారం ఇష్టము, ఆ రోజుల్లోనే అభిషేకం జరుగుతుంటుంది.
ఓకే.
కానీ ఇక్కడ మాత్రం అందుకు భిన్నంగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా, ఎందుకంటే స్వామివారు స్వయంభూగా వెలిసినాడు కాబట్టి ఇక్కడ ప్రతినిత్యము కూడా అభిషేకము, చందనము, సింధూర లేపనము, ఆకుపూజ, అర్చనలు, అష్టోత్తరాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి.
అవును. మరి పండగలప్పుడు ముఖ్యంగా ఈ hanuman jayanthi అప్పుడు కానీ శ్రీరామనవమి అప్పుడు.
పండుగలప్పుడు పండుగలప్పుడు అంటే మనకు చైత్రమాసంలో మనకు ఉగాది వస్తుంది.
అవును.
ఆ రోజు నుండి అంటే ఫాల్గుణ మాసం వరకు వచ్చేటువంటి విశేషమైన పండుగలన్నీ కూడా ఉగాది నాడు పంచాంగ శ్రవణము, తర్వాత శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణము, తర్వాత చైత్ర పౌర్ణమి రోజున హనుమతి విజయోత్సవము, తర్వాత వైశాఖ మాసంలో వైశాఖ బహుళ బహుళ దశమి రోజున hanuman jayanthi, ఇక్కడ రెండుసార్లు జరుగుతుంది hanuman jayanthi.
అవును.
అంటే చైత్ర పౌర్ణమి రోజున హనుమతి విజయోత్సవము, అది కూడా హనుమతి జయంతిగా భావిస్తారు. తర్వాత వైశాఖ బహుళ దశమి రోజున కూడా hanuman jayanthi విశేషంగా ఈ రెండు రోజులు కూడా స్వామివారికి విశేషంగా అభిషేకము, పంచామృత అభిషేకము, ఆకుపూజలు, లక్ష ఆకుపూజలు, బిల్వార్చనలు, అదేవిధంగా విశేషంగా ఆ రోజు
ఇక్కడ చాలా మంది భక్తులు ముడుపు పట్టుకొచ్చి ముడుపు కడతా ఉన్నారు. ఎట్లా?
ముడుపు అంటే విశేషం ఏమిటంటే ముడుపుకు ప్రధానంగా ఆరోగ్య విషయంలో ఒకటి, ఆ తర్వాత ఈ రోజుల్లో ఆధునిక కాలంలో మనకు విద్య, వివాహము, సంతానము, ముఖ్యంగా విదేశీయానము కోరుకునేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఒక ఎర్ర బట్ట తీసుకొని, ఎర్ర వస్త్రం తీసుకొని అక్కడ పూజారి గారు ఉంటారు, వారితో గోత్రనామాలు తెప్పించుకొని అందులో పీచుదీయని కొబ్బరికాయ, అంటే బూరు అంటారు కదా, పీచుదీయని కొబ్బరికాయ పెట్టి అందులో పసుపు కుంకుమ వేసి ఒక రూపాయి బిళ్ళ వేసి అక్షతలు వేసి సంకల్పం చెప్పుకొని ఏ కోరిక అయితే కావాలనుకుంటారో ఆ కోరిక కోరుకొని రెండు ముళ్ళు వేసి ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి సమర్పించి అక్కడ ముడుపు స్థానంలో అక్కడ కట్టినట్లయితే ఆ నెరవే ఆ కోరికలు ఏవైతే ఉంటాయో నెరవేరుతాయి. విద్య, వివాహము, సంతానము, విదేశీయానము, ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలు ఇవన్నీ కూడా నశించిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. అందులో భాగంగా ఇక్కడ ముడుపు పూజలు కూడా ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి.
అంతేకాకుండా వాహనాలు, కొత్తగా కొనుక్కున్న వాహనాలు కూడా ఇక్కడ చాలా వస్తుంటాయి పూజకి.
ఇక వాహనాలకు ఇక చెప్పనవసరం లేదు. ఇక్కడ విశేషంగా అన్నిటికంటే ప్రధానమైనటువంటి పూజలు వాహన పూజలు. ఇప్పుడు హైదరాబాదే కాకుండా, జంట నగరాలే కాకుండా, తెలంగాణ కాకుండా, ఆంధ్రప్రదేశ్ కాకుండా యావత్తు భారతదేశంలో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆంజనేయ వేరే రాష్ట్రాలు కూడా వచ్చి ఇతర రాష్ట్రాలు కూడా కూడా వచ్చి ఇక్కడ వాహన పూజ చేయించుకుంటే మనకు సురక్షిత సుఖ ప్రయాణం జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము.
వేరే రాష్ట్రం నుంచి వస్తూ ఉంటారు.
కాబట్టి నూతన వాహనం తీసుకున్నటువంటి ప్రతి వారు కూడా ఇక్కడికి వచ్చి ద్విచక్రం కానివ్వండి, చతుశ్చక్రం కానివ్వండి, ఏదైనా సరే బండి తీసుకున్నప్పుడు ఆ వాహనాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రాంతంలో ఉన్నటువంటి వాహన ఆ ఆంజనేయ స్వామి సమీపంలో చెట్టు కింద పూజ చేయించుకున్నట్లయితే ఆ యొక్క భక్తులకు సురక్షితమైనటువంటి ప్రయాణం జరుగుతుందని, క్షేమంగా ఆ బండి నుండి ఎటువంటి ప్రమాదం జరగదని భక్తుల యొక్క విశ్వాసము. అందుకు అనుగుణంగా ఇక్కడ విశేషంగా అన్నింటికంటే విశేషంగా ఇక్కడ వాహన పూజలు బ్రహ్మాండంగా సాగుతాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం.
చాలా సంతోషం గురువు గారు, thank you so much. చాలా మంచి విషయాలు చెప్పినారు.
సంతోషం.
చాలా ప్రశాంతంగా స్వామిని దగ్గర నుంచి చూసి మనస్ఫూర్తిగా మొక్కాల్సిన అన్ని మొక్కేసుకుంటే ఏదో భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది అబ్బా నిజంగా. అండ్ చాలా మంది ఇగో ఇట్లా అది చూడండి ఒకసారి, మొత్తం నిండిపోయింది లోపల అన్ని ఎర్ర బట్టలల్లా ఇట్లా కొబ్బరి పెట్టి, అంటే పీసు తీయని కొబ్బరితోని పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఒక కోరికని కోరుకొని దాన్ని ముడుపుగా చేసి స్వామికి యాద్ చేసేటందుకు ఇట్లా ముడుపులు కడతారు అన్నట్టు. సో ఇట్లా చాలామంది వాళ్ళ పేర్లు డేట్తో సహా ముడుపులు కట్టేసి ఇక్కడ కట్టిపోయారు అన్నట్టు. అంటే ఈ ముడుపులు కట్టిన వాళ్ళందరి కోరికలు తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ స్వామికి యాద్ చేసేటందుకు ఇక్కడ కట్టిన ముడుపు వాళ్ళకి అది ఆ స్వామికి చెల్లాలి, అట్ the same time ఆ కోరిక తీరాలి. అట్లా ఎంతోమంది వచ్చి రకరకాల కోరికలతోని ఇక్కడ ముడుపులు కట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనము అక్కడి నుంచి ఎంటర్ అయినాము, ఇక్కడ నుంచి బయటకు వస్తున్నాము. ఈడికెళ్ళి బయటకు వస్తుంటే ఈడ పాతది ధ్వజస్తంభం కనబడుతుంది, మీకు చూపిస్తారా అంటే ఇప్పుడు నేను అది. ఇదంతా కూడా పాత కట్టడంలాగా, దాంట్లో భాగంగానే ఇగో ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది చూడండి, ఎంత పాతదో. ఈ ధ్వజస్తంభం పైన కొంచెం డిఫరెంట్గా కింద తాంబేలు, తర్వాత మీద ఆంజనేయ స్వామి, ఇక్కడ మొత్తం చతుర్భుజాల ఆంజనేయ స్వామి, ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి, అట్లా రకరకాల, అక్కడ పైన పాము, ఒక కోడి, పిట్ట, ఇట్లా ఏవేవో అన్ని బొమ్మలు చెక్కినే ఉన్నాయి. సో ఇది అప్పటి రోజులల్లో పెట్టిన ధ్వజస్తంభం, చాలా పాతది. ఇక్కడ తర్వాత కొత్త ధ్వజస్తంభం పెట్టినట్లేదు, అన్నీ కూడా పాతవే ఉన్నాయి ఆ గుడికి. కానీ ఇక్కడ ఒకటి నా వెనకాల ఒకటి ఉంది చూసారా, అది కొత్తగా పెట్టింది, బట్ దాని వెనకాల ఇంకో పాతది ఉంది మళ్ళా. సో ఇట్లా ధ్వజస్తంభాలు కూడా చాలా పాతవి అట్లనే ఉన్నాయి. ఆ పాతకాలంలో ధ్వజస్తంభాలు అన్నీ కూడా ఇట్లనే ఉండేటివి, ఆ పైన ఏమి ఉండేది కాదు, అట్లా మొత్తం అక్కడ వరకు ఒక పిల్లర్ లాగా ఉండేది అనమాట.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగాని.
చూసారు కదా, ఇది ఆ karmanghat hanuman స్వామి యొక్క గొప్పతనము, ఆయన చరిత్ర. ఇంకొక విషయం చెప్పనా నేను, ఈ గుళ్ళ రాత్రిపూట కొంతమంది ఎవరైనా అనుకోకుండా వచ్చిన వాళ్ళు లేకపోతే ఈ చుట్టుపక్కల తిరిగేటోళ్ళు కొంతమందికి మాత్రమే ఒక అనుభూతి కలుగుతుందట. ఏమని అని అంటే, ధ్యానాంజనేయ స్వామి కదా ఆయన, సో ధ్యానం చేస్తూ కూర్చుంటాడు కాబట్టి ఎప్పుడో ఒక అర్ధరాత్రి రామ్ అని ఇట్లా సౌండ్ వినిపిస్తూ ఉంటుందంట. అలాంటి సౌండ్లు విన్నోళ్ళు కూడా కొందరు ఉన్నారు. అంత గొప్ప చరిత్ర కలిగిన గుడి, ఎన్నో కోరికల్ని కొంగు బంగారం లెక్క తీర్చే స్వామి ఆ ధ్యానాంజనేయ స్వామి. చూసారు కదా, ఇలాంటి గుడికి తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చి మొక్కుకోవాలి. కాబట్టి ఈ గుడి యొక్క డీటెయిల్స్ మా వాళ్ళు మంచిగా మ్యాప్లో చూపెడతారు మీకు. లేదనుకుంటే సింపుల్గా గూగుల్ మ్యాప్స్లో మీరు karmanghat hanuman temple అని పెట్టుకున్నా కూడా మీకు ఈ గుడి యొక్క దారికి మంచిగా చూపిస్తుంది, అది గైడ్ చేస్తుంది, వచ్చేసేయచ్చు. చూస్తూనే ఉండుండ్రి సుమన్ టీవీల వందేళ్ల ఆలయం సనాతన వైభవం.